మిత్రులందరికీ నమస్కారం. విద్యార్థులకు గుడ్ న్యూస్, శీతాకాల సెలవులు ప్రకటించిన ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. చూసేద్దాం ఎక్కడ ఏంటి అని. దేశంలోని రోజు రోజుకి చలి తీవ్రంగా పెరిగిపోతుంది. శీతాకాలంలో చలిగాలులకు కారణంగా పిల్లలు, వృద్ధులు బయటకు వచ్చేందుకు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఉత్తరాదిన చలిగాలులు తీవ్రంగా ఉండటమే కాకుండా మంచు కురిసే సమయం దగ్గర పడుతుంది. ఈ క్రమంలో ఉత్తర భారతదేశంలో మంచు కురిసే సమయం దగ్గర పడుతుండడం వల్ల ఆయా రాష్ట్రాల్లో స్కూళ్ళకు, కాలేజీలకు ప్రభుత్వాలు సెలవులను అయితే ప్రకటించాయి. అయితే దీంతో విద్యార్థులు ఆనందంతో మునిగిపోయారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్తో సహా ఇతర రాష్ట్రాల్లో డిసెంబర్ పదమూడు నుండి పంతొమ్మిది వరకు స్కూళ్ళు మూతపడుతున్నాయి. పెరుగుతున్న చలిగాలులకు మంచు కురిసే కారణంగా విద్యార్థుల భద్రతను దృష్టిలో ఉంచుకుని సెలవులు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. పాఠశాల సెలవులు షెడ్యూల్ ఏ ఏ రాష్ట్రాల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని రోజులు సెలవులు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. జమ్మూ కాశ్మీర్లోని శీతాకాల ప్రాంతంలో తీవ్రమైన చలి, దట్టమైన పొగమంచు కారణంగా అక్కడున్న పాఠశాలలకైతే సెలవులు అయితే ప్రకటించారు. శీతాకాల చలిగాలుల ప్రభావం కారణంగా డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలో పాఠశాలలు మూతపడుతున్నాయి. విద్యార్థుల భద్రత, ప్రయాణ సౌలభ్యాన్ని దృష్టిలో ఉంచుకుని అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఉత్తర భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో కూడా శీతాకాల సెలవులను ప్రకటించారు. వాటి వివరాలు తెలుసుకుందాం. దేశ రాజధాని ఢిల్లీలోని జనవరి ఒకటి నుండి పదిహేను వరకు స్కూళ్ళకు సెలవు ప్రకటించగా, హర్యానాలోని ఒకటి నుండి పదిహేను వరకు, ఉత్తరప్రదేశ్లోని ఇరవై వరకు ఇరవై నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు, పంజాబ్లో ఇరవై రెండు నుండి జనవరి పది వరకు, మధ్యప్రదేశ్లో ఇరవై మూడు నుండి ప్రారంభమై జనవరి మొదటి వారం వరకు కొనసాగే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో డిసెంబర్ చివరి వారం వరకు అయితే సెలవులు అవకాశం ఉంది. సో ఇది friends, thanks for watching. Please do like, share and subscribe.